Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు రెండు తెలుగు రాష్ట్రాలలోని ప్రజలతో పాటు భారతదేశంలోని ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. మరీ ముఖ్యంగా ఒక రెండు మూడు సంఘటనలు ఇప్పుడు సామాజిక వర్గాల విభేదాలతో లాగా విడిపోయి ప్రజల్లో విపరీతమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. అదేంటి అంటే మూడు సంఘటనల గురించి ఇప్పుడు మన ఒకసారి తెలియజేస్తాను. ముఖ్యంగా వారు మాట్లాడిన మాటలు, వారిలో మాటల్లో ఉన్నటువంటి పరిణితిని గురించి మరి ఒకసారి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా మరి అంబటి రాంబాబు గారి కూతురైనటువంటి అంబటి రాంబాబు గారి కూతురు మీడియా సమావేశం పెట్టి ఆవిడ మాట్లాడిన మాటలు మాత్రం రాష్ట్రంలోని కాపు సోదరులందరినీ ఆలోచించే విధంగా ఇప్పుడు జరుగుతూ ఉంది. మరొక ఘటన, జోగి రమేష్, మాజీ మంత్రి జోగి రమేష్ గారి కుటుంబంపై, వారి ఇంటిపై దాడి జరిగిన దాడి. అలాగే రాష్ట్రంలో మరి కాపు సోదరులందరికీ మరి అండగా ఉంటూ నేనే పెద్ద దిక్కు అని చెప్పుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు తను ఆడుతున్నటువంటి నాటకమా, లేదంటే మరి నిజంగా ఇది జరుగుతుందా అనే విషయం మీద రాష్ట్రంలో విపరీతమైనటువంటి చర్చ జరుగుతోంది. ముందుగా అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి జరిగినప్పుడు మూడు వేల మంది తెలుగుదేశం పార్టీ రౌడీలు అనొచ్చు, లేకపోతే కార్యకర్తలు అనొచ్చు, బ్లేడ్ బ్యాట్ అనొచ్చు, ఇంకొకటి ఇంకొకటి ఎక్స్వై ఏదైనా అనుకోవచ్చు. ఇంతమంది ఒక్కసారిగా ఇంటి మీదకి వచ్చి మరి దాడి చేసినప్పుడు ఇది రాష్ట్రంలో బీహార్ లాగా ఉందా, మరి రాష్ట్రంలోని పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే దానికి పూర్తిగా అర్థం పడుతూ ఉంది. దీని మీద అంబటి మాజీ మంత్రి అంబటి రాంబాబు గారి పుత్రిక, అంటే రాంబాబు గారిని పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తీసుకెళ్ళిన తర్వాత మీడియాతో మాట్లాడినటువంటి అంబటి రాంబాబు గారి కూతురు, ఎందుకంటే ఆవిడ చదువుకున్న ఆవిడ చాలా ఎలా మాట్లాడిందంటే పరిణితి చెందిన రాజకీయ నాయకులాగా మాట్లాడింది. ఆవిడ మాట్లాడిన మాటలో ముఖ్యంగా ఏం మాట్లాడుతూ ఉందంటే, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు సమాధానం చెప్పాలి. మరి మా నాన్నగారు మరి ఏదో అనుకోని సంఘటనల వల్ల ఒక అనినటువంటి ఒక వ్యాఖ్య మీద మూడు వేల మంది వచ్చి మా మీద దాడి చేశారు. ముఖ్యంగా కాపు మహిళలమైనటువంటి మా మీద కూడా దాడి చేశారు. మీరు ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలి, మీరు నోరు తెరవాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీ పుట్టుకే ఒక ప్రశ్నార్థకం, భోషడికేతో పాటు అనేక పదాలు అప్పటి మాజీ ముఖ్యమంత్రి గారి మీద చేసినటువంటి వ్యాఖ్యల మీద ఎప్పుడైనా పశ్చాత్తాపం వ్యక్తం చేశారా? ఇలాంటి మాటలు అని ఉండకూడదు, కొన్ని అనుకోని సంఘటనల వలన నేను అన్నాను అని ఏమైనా ఎవరైనా వెనక్కి తీసుకున్నారా అని ఆవిడ మాటల్లో ఇప్పుడు విపరీతంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే అంబటి రాంబాబు గారు చంద్రబాబు నాయుడు గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేసిన తర్వాత తనే స్వతహాగా మీడియా మిత్రులను పిలిచి ఇటువంటి వ్యాఖ్యలు నేను ఆవేశంలో చేశాను, ఇవి చేసి ఉండకూడదు, ఇవి చేయడానికి గల కారణాలు కూడా ఆయన తీవ్రంగా వివరిస్తూ ఇది మరి నా తప్పు అంటేనే ఆయన క్షమాపణలు అడిగినప్పుడు, మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అన్న మాటల మీద క్షమాపణ ఎవరూ చెప్పలేదు కదా, మరి మా నాన్న క్షమాపణలు కూడా చెప్పినప్పుడు మరి ఇదేంటిది అని ఆవిడ చేసిన వ్యాఖ్యలు మాత్రం ఇప్పుడు కాపు సామాజిక వర్గంలో తీవ్రమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. ఇదేంటిది మరి పవన్ కళ్యాణ్ ఇలా చేస్తున్నాడేంటి, కాపులకు రాష్ట్రంలో మరి ఎక్కడా కూడా భద్రత లేదు అనే విషయంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు సోదరులందరిలో తీవ్రమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. అలాగే జోగి రమేష్ అంబటి రాంబాబు గారిని నిష్కారణంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టి మూడు వేల మంది గూండాలు ఇంటి మీద దాడి చేసి మరి విపరీతంగా ఇంట్లోని ఫర్నిచర్ను ధ్వంసం చేసి కార్లు పగలగొట్టి ఇంటి మీద దాడి చేసినప్పుడు జోగి రమేష్ గారు, బీసీ నేత జోగి రమేష్ గారు మీడియా మిత్రులతో మాట్లాడుతూ లోకేష్ అలాగే చంద్రబాబు ఇటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు చేస్తూ ఉన్నారు, రాష్ట్రంలో బీహార్ తరహా దాడులు విపరీతమైపోయినాయి, లోకేష్కి ఏమైనా చిప్ దొబ్బిందా అనే ఒక మాట అన్నాడు. ఈ మాట అన్నందుకు వెయ్యి మంది టీడీపీ గూండాలు ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి జోగి రమేష్ ఇంటి మీద పెట్రోల్ బాంబులతో దాడి చేశాడు. మరి జోగి రమేష్ చిప్ దొబ్బిందనే మాట తప్పైతే మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల వరకు మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడిన మాటలన్నీ మనం ప్రజలకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఇటువంటి మాటలు అంటేనే మరి దాడి చేస్తారా, చంపేస్తారా అని ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరి ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో చర్చలు జరుగుతూ ఉంటే కాపు, కమ్మ, రెడ్డి లేకపోతే ఎక్స్వైజెడ్ ఏ అయినా కావచ్చు, ఇవన్నీ కూడా ఒక వర్గాలలాగా విడిపోయి కావాలనే కాపు సామాజిక వర్గం మీద పెద్ద ఎత్తున దాడి జరుగుతూ ఉంది. ఒకప్పుడు వంగవీటి రంగా, ఆ తర్వాత ముద్రగడ పద్మనాభం, నేడు మరి అంబటి రాంబాబు అనే విధంగా చెప్తా ఉన్నారు. మరొక సంఘటన ఇప్పుడు తెలుగుదేశం పార్టీని తీవ్రంగా వేధిస్తూ ఉంది. ఈ రెండు సంఘటనలతో పాటు ముద్రగడ పద్మనాభం గారు లేఖ రాశారు ప్రభుత్వానికి. ఈ లేఖ మీద ఏ విధంగా స్పందించాలో కూడా ఈ ప్రభుత్వానికి అర్థం కావడం లేదు. ఎందుకంటే కాపు సోదరులందరికీ కనుముప్పు కలిగింది, మన నాయకుడు, మనం ఎన్నుకున్న నాయకుడు ఖచ్చితంగా రాజ్యాధికారాన్ని తీసుకొస్తాడు అని చెప్పి ఆశించి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఒక విధంగా వన్ సైడ్గా వారికి పట్టం కడితే అది అధికారం సాధించడానికి కూటమి ప్రభుత్వానికి ఉపయోగపడింది. అధికారం వచ్చిన తర్వాత పదిహేనేళ్ళు మనం టీడీపీతోనే ఉండాలి, మీరు సైలెంట్గానే ఉండాలి, వారు ఏమన్నా పడాలి అనే విధంగా మరి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ కాపు సోదరుల మీద ఏ పార్టీలో ఉన్నప్పటికీ కాపు సోదరుల సోదరుల మీద ఇటువంటి ఘటనలకు మరి పక్క సామాజిక వర్గం వారు, ముఖ్యంగా అధికార పార్టీ పాల్పడుతూ ఉంటే మరి ఎందుకు ఈ పవన్ కళ్యాణ్ మాట్లాడటం లేదు అని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చర్చ జరుగుతూ ఉంది. అలాగే కాపు సోదరులు కూడా ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు, ఇక వదిలేసే స్థితికి వచ్చేసారని చర్చ జరుగుతూ ఉంది. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ కంటే మరి ముద్రగడ పద్మనాభం గారు కానీ, లేదంటే అంబటి రాంబాబు గారి కూతురు కానీ, జోగి రమేష్ గారు కానీ చాలా పరిమితి చెందిన, వందకు రెండు వందల శాతం పరిమితి చెందిన వారిగా వీరు ముగ్గురు ఇంటర్వ్యూలో మాట్లాడడం జరిగింది. మరి కాపు సోదరులు రాష్ట్రంలో ఉన్న వారందరూ కూడా రాబోయే రోజుల్లో ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటారో చూద్దాం. ఏది ఏమైనా ఇటువంటి సంఘటనలు ప్రశ్నించడానికే పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి కాపు సోదరులు ప్రశ్నిస్తూ ఉంటే మనం ఎలాగో ప్రశ్నించలేకపోయాం, కనీసం ప్రతిపక్షంలో ఉన్న పార్టీలో ఉన్నటువంటి కాపు సోదరులు ప్రశ్నిస్తుంటేనైనా మరి అధికార పార్టీ ఓర్చుకోలేక ఇండ్ల మీద ఈ విధంగా దాడులు చేస్తూ ఉంటే చూస్తూ ఉంటారా? కనీసం నోరు మెదిపి మరి దీనిని ప్రశ్నించలేరా? దీని మీద మీ మరి మీ అభిప్రాయం కూడా చెప్పలేరా అని ఇప్పుడు పెద్ద ఎత్తున మరి విమర్శలు వస్తూ ఉన్నాయి. చూడాలి మరి రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి మీద ముఖ్యంగా కాపు సోదరులందరూ కూడా ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.